ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురుకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చాడు. ఎందుకంటే ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన ఈ భూమి మీద ఒక మనుష్యుని రూపములో మనతో కూడా నడిచాడు. మనము ఆయన అడుగు జాడలయందు నడుచుటకు మనకు మాదిరికరముగా ఉంచిపోయాడు. ఆయన ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరి సమస్త భారములను తన మీద వేసుకొని ఆయన మన కొరకు బలిగా మారాడు. ఇదంతయు ఆయన మనపై చూపు గొప్ప ప్రేమను బట్టియే. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు మన కొరకు బలిగా ఈ లోకమునకు వచ్చాడు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన ఈరోజు మన పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనము దేవుని పోలి నడుచుకున్నట్లయితే మనము బోధించిన దానికంటే మన జీవితము ద్వారా ప్రజలు అధికముగా నేర్చుకుంటారు. ఎందుకంటే కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీరు క్రీస్తును పోలి నడుచుకున్నట్లయితే నిశ్చయముగా ప్రజలు మీలో క్రీస్తును చూస్తారు. మీరు ఆయన అడుగు జాడలయందు నడిచినట్లు వారు కూడా మీ ద్వారా క్రీస్తు అడుగు జాడలయందు నడుచుకుంటారు. కాబట్టి మీరు దేవుని పోలి నడుచుకొనండి. నిశ్చయముగా మీ జీవితములో దేవుడు అద్భుతములను జరిగిస్తాడు. ప్రియులారా, దేవుడు మనలను తన ప్రత్యేకమైన ప్రజగా ఉండుటకు పిలిచినప్పుడు మంచి చేసి బాధలు అనుభవించడము కూడా పిలుపులో ఒక భాగమే. ఈ విధముగా బాధలు అనుభవించిన వారిలో క్రీస్తే గొప్ప ఉదాహరణ. ఈ విధముగా బాధలు అనుభవించిన వారిలో యేసు క్రీస్తు ప్రభువే గొప్ప ఉదాహరణ. ఆయన మంచి తప్ప మరేది చేయలేదు గాని మనందరికంటే ఎక్కువ బాధలు అనుభవించి మనము తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయెను. శ్రమలో ఓర్పు అనేది విధేయత ద్వారా రావాలి. ప్రియులారా, తప్పిదాలు చేసినందుచేత దెబ్బలు తిని ఓర్చుకుంటే అది గొప్ప కాదుగాని మంచి చేసి శ్రమలకు బాధలకు గురి అయి ఓర్చుకోవాలంటే దానికి ఎంతో విధేయత, దీనత్వము కావాలి. యోబు భక్తుడు ఏ తప్పు చేయకపోయినా శ్రమల పాలైనాడు. కానీ ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట దేవునికి వ్యతిరేకముగా మాట్లాడక తన విధేయతను, యథార్థతను దేవుని యందు చూపించాడు. అదే దేవుని దృష్టిలో మెచ్చుకోతగినదిగా మారినది. అదే విధముగా ప్రిలారా, ఏ తప్పు చేయకపోయినా యోసేపు పదమూడు సంవత్సరాలు తీవ్రమైన శ్రమల పాలైనాడు. కానీ ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట కూడా దేవునికి వ్యతిరేకముగా మాట్లాడక దేవుని బలిష్టమైన చేతి క్రింద దీనుడిగా నిలిచి తన విధేయతను, యథార్థతను చూపించాడు. ప్రియులారా, అందును బట్టి యోబును యోసేపును దేవుడు బహుగా ఆశీర్వదించాడు. మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవాడుగా గాని బాధ అనుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, క్రైస్తవుడైనందుకు బాధలు అనుభవించడం అదొక గొప్ప ధన్యత. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్న వచనము ప్రకారం ప్రభు తన శిష్యులతో చెప్తున్న మాట, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. అనేకులు ఆత్మీయంగా కాకుండా అక్షరార్థంగా ఈ మాటలు అర్థము చేసుకొని కొయ్య సిలువను భుజాల మీద మోస్తున్నారు. మరికొందరైతే సిలువ వేయించుకుంటున్నారు. నీవు సిలువను మోసినా, సిలువను నీ శరీరముపై వేయించుకున్నా నీకు గాని ఈ లోకములో మరెవరికి గాని ఎంత మాత్రము ప్రయోజనము లేదు. ప్రిలారా, ఇక్కడ సిలువ శ్రమకు సాదృశ్యముగా చెప్పబడినది. సిలువ నెత్తుకోవడం అంటే ఆయన కొరకు శ్రమ పడుతూ ఆయనను వెంబడించగలగాలి. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం ప్రియులారా, పౌలు క్రీస్తుని పోలి నడిచిన రీతిగా మనము కూడా క్రీస్తుని పోలి నడవాలని తెలియజేస్తున్నాడు. అనగా క్రీస్తు మాదిరిగా ఉంచి వెళ్ళిన శ్రమలు అనే అడుగు జాడలలో ఆయన నడుస్తున్నాడు. అవును ప్రియులారా, అందుకొరకే మనము కూడా పిలువబడ్డాము. అంతము వరకు సహించగలిగితే నిత్యమైన ఆనందాన్ని మనందరము అనుభవించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తులో ఉన్న ప్రేమ ఆయన యొక్క పిల్లలమైన మన హృదయములోనికి వచ్చినప్పుడు ఆయనను పోలి నడుచుకుంటాం. ఈరోజు దేవుడు తన దైవికమైన ప్రేమతో మిమ్మల్ని నింపుచున్నాడు. మీరు కూడా దేవుని ప్రేమతో నింపబడిన వారై ఒకరి బాధలను, శ్రమలను, భారములను మరొకరు భరించవలనని ఆయన కోరుచున్నాడు. ప్రియులారా, ఆయన ఈరోజు మనలను ఆయన అడుగు జాడలలో నడవాలని కోరుకొనుచున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించిన కృప మహా ఆశ్చర్యమైనది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయములను ఆయన ప్రేమతో నింపబడినట్లు ఆయన యొద్దకు వచ్చిన ఎడల మీ పాపములు క్షమింపబడి మిమ్మును తన ప్రేమతో నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆయన దైవికమైన ప్రేమను పొందుకొనినప్పుడు ఇతరుల భారము భరించుటకు ఆయన మీకు శక్తిని, బలమును దయచేసి మిమ్మును ఆయన హస్తములతో ఎత్తి పట్టుకొని తన అడుగుజాడలయందు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇతరులకు దీవెనకరముగా మార్చి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకునుటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన వారమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన వారములోనికి మమ్మలను ప్రవేశింపజేసి ఈ పరిశుద్ధ ఆదివారము మీ ఆలయములో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. అయ్యా, ఈ దినాన జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ నూతన దయా కిరీటముతో ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, మా యొద్దనున్న సమస్తమును నీకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా బలహీనతలన్నీ నీ చెంతకు తీసుకొని వచ్చున్నాం. దేవ, నీ వాక్యము ప్రకారము మేము కూడా నిన్ను పోలి నడుచుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయము. దేవ, మా పాపములన్నిటినీ నీ సిలువకు సమర్పించుకొనుచున్నాం. నీ రక్తము ద్వారా కడిగి మమ్మను పరిమళ వాసనగా మార్చుము. ప్రభువా, నీ అడుగు జాడలలో మేము నడుచుకొనున్నట్లు మా జీవితాలను మార్చుము. అయ్యా, మా ద్వారా అనేకులు నీలోనికి వచ్చినట్లు, నీ అడుగు జాడలలో వారు కూడా నడుచున్నట్లు మాకు నేర్పించుము. మేము అనేకులకు మాదిరిగా ఉండునట్లు, నీ ప్రేమను ఇతరులకు చూపించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు మీ సహాయము కొరకు ఎదురు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడమైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లోటును తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.